మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. సెప్టెంబర్ 9వ తేదీన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో Aasara పెన్షన్దారులతోటి మహాగర్జన సభను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి Aasara పెన్షన్లను, ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను, ఇతర కేటగిరీల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచుతామని, దివ్యాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీ ఇచ్చి 20 నెలలు కావస్తున్నా కానీ ఆ హామీని విస్మరించి పాలకపక్షము Aasara పెన్షన్దారులకు అన్యాయం అనేది చేసింది. ఈ అన్యాయం చేస్తున్నా కానీ ప్రశ్నించకుండా ప్రతిపక్షము ఫామ్ హౌస్కే పరిమితమైంది. ఇక్కడ పాలకపక్షము ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం లేదు, ప్రశ్నించవలసినటువంటి ప్రతిపక్షము ప్రశ్నించడం లేదు. ఇక Aasara పెన్షన్లు ఏ విధంగా పెరుగుతాయి, పేద ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అని గ్రహించి క్రిష్ణ మాదిగ గారు ఈ పెన్షన్ల పెంపుదల కోసము నడుం బిగించి సెప్టెంబర్ 9వ తేదీన మహాగర్జన సభను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ Aasara పెన్షన్లు పొందుతున్నటువంటి 45 లక్షల మందికి Antharnetra ఛానల్ ఒక విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ 45 లక్షల మంది Aasara పెన్షన్దారులలో 16 లక్షల మంది పెన్షన్లు పొందేటువంటి వాళ్ళు వితంతువులు ఉన్నారు. ఈ వితంతువులు దీంట్లో 16 లక్షల మందిలో సగం మంది ఈ మహాగర్జన సభకు అటెండ్ అయినట్లయితే తప్పకుండా మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత 15 లక్షల మంది ఓల్డేజ్ కేటగిరీలో పెన్షన్లు పొందడం అనేది జరుగుతుంది. ఈ 15 లక్షల మందిలో కూడా సగం మంది 7 లక్షల మంది ఈ మహాగర్జన సభకు అటెండ్ అయినట్లయితే పెన్షన్లు ఏ విధంగా పెరగవో మనము తాడోపేడో తెలుసుకునే పరిస్థితి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, పైలేరియా బాధితులు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా 10 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ 10 లక్షల మందిలో సగం మంది అటెండ్ అయినా కానీ మన పెన్షన్లు ఏ విధంగా పెరగవో మనము తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక దివ్యాంగుల పెన్షన్ కేటగిరీకి వచ్చేసరికి దివ్యాంగుల పెన్షన్దారులు 5,16,000 మందే ఉన్నారు. కానీ ఈ 5,16,000 మంది క్రిష్ణ మాదిగ గారి అడుగులో అడుగు వేస్తూ పెన్షన్ల పెంపుదల కోసము మహాగర్జన సభను విజయవంతం చేయడానికి అన్ని జిల్లాల్లో కూడా సన్నాహక సభలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అన్ని నియోజకవర్గాల్లో కూడా సన్నాహక సభలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ జిల్లా సన్నాహక సభలకు, నియోజకవర్గ స్థాయి సన్నాహక సభలకు విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి అవిశ్రాంతంగా కృషి చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రజలను మొబిలిటీ చేయడం అనేది జరుగుతుంది. కృష్ణమాదిగ ఆధ్వర్యంలో సన్నాహక సభలను నిర్వహించడం అనేది జరుగుతుంది. వీరి కృషి వెలకట్టలేనిది. వీరికి వైకల్యం ఉన్నా కానీ పెన్షన్ల పెంపుదల కోసము ఇక్కడ వృద్ధులను, వితంతువులను, ఒంటరి మహిళలను, గీతా కార్మికులను, చేనేత కార్మికులను, ఎయిడ్స్ బాధితులను, పైలేరియా బాధితులను, ఈ విధంగా 10 కేటగిరీల పెన్షన్దారులను ఈ సన్నాహక సభలకు తరలించి కృష్ణమాదిగ గారు చెప్పే సందేశాన్ని వారికి వినిపించడం అనేది జరుగుతుంది. తద్వారా సెప్టెంబర్ 9వ తేదీన పరేడ్ గ్రౌండ్లో జరిగేటువంటి మహాగర్జన సభకు ప్రజలను సమాయత్తం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వికలాంగుల కృషి అనేది ఎనలేనిది అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ వికలాంగులను మినహాయించి ఇతర కేటగిరీ పెన్షన్దారులకు నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటి అంటే, మనం పోరాడితేనే మన పెన్షన్లు పెరుగుతాయి. కాబట్టి 9వ తేదీన 20 లక్షల మందితోటి పరేడ్ గ్రౌండ్ను నింపితేనే పాలకులకు కనువిప్పు కలుగుతుంది, మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ Aasara పెన్షన్లు పొందుతున్నటువంటి 45 లక్షల మందిలో ఇక్కడ 23 లక్షల మంది పోస్టల్ ద్వారా పెన్షన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక 22 లక్షల మంది బ్యాంకుల ద్వారా వారి పెన్షన్లను తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ బ్యాంకుల ద్వారా పెన్షన్లు తీసుకునే 22 లక్షల మందిలో 10 లక్షల మంది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఉన్నారు. అంటే హైదరాబాద్ ప్రాంతంలోనే నివసిస్తున్నారు. ఈ 10 లక్షల మంది 9వ తారీఖున పరేడ్ గ్రౌండ్కు చేరుకున్నట్లయితే మన సభ సక్సెస్ కావడం అనేది జరుగుతుంది, మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు అందరూ కూడా 9వ తారీఖు మహాగర్జన సభకు తరలి రావాలి అని చెప్పేసి Antharnetra ఛానల్ మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత హైదరాబాద్కు ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉంటాయో, ఇక్కడ నల్గొండ కానివ్వండి, ఆ తర్వాత వరంగల్ కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, ఈ జిల్లాల నుంచి, ఈ ఉమ్మడి జిల్లాల నుంచి లక్షల మంది తరలి రావాలి. ఈ విధంగా తరలి వస్తేనే 20 లక్షల మందితోటి మనం మహాగర్జన సభను విజయవంతంగా జరుపుకుంటాము. హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధించడం అనేది జరుగుతుంది. అప్పుడే పాలకులకు ఇంత గొప్పగా వికలాంగులు, వృద్ధులు, వితంతువులు హాజరయ్యారు అంటే మనకు రానున్నది గడ్డు కాలము, మనకు వచ్చే ఎలక్షన్లలో మనం ఓడిపోతాము, వీరందరి ఓట్లకు మనం దూరం అవుతాము అని చెప్పేసి వారికి కనువిప్పు కడగడం అనేది జరుగుతుంది. మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. మరో ముఖ్య విషయం ఏంటి అంటే మనకు సెప్టెంబర్ 9వ తారీఖున మహాగర్జన సభను విజయవంతం చేసిన తర్వాత కూడా పాలకులకు కనువిప్పు కలగకుండా మన పెన్షన్లను పెంచకపోయినట్లయితే ఫర్దర్గా కూడా ఆ తర్వాత కూడా అనేక రూపాల్లో మిలిటెంట్ ఉద్యమాన్ని కృష్ణమాదిగ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి, పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, పెన్షన్లు పెరిగేంత వరకు పెన్షన్దారులందరం కూడా అవిశ్రాంతంగా పోరాటం చేయవలసిందే. కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి మహాగర్జన సభను విజయవంతం చేయవలసిందే. లక్షలాదిగా ఈ మహాగర్జన సభకు తరలి వెళ్దాము. మన పెన్షన్ల పెంపును మనం సాధించుకుందాం. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే ఇక్కడ కొన్ని సోషల్ మీడియాల్లో కొన్ని వార్తలు రావడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం కుట్ర అని చెప్పక తప్పదు. త్వరలో Aasara పెన్షన్లను పెంచడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం నుంచి సంకేతాలు వస్తున్నట్టుగా సోషల్ మీడియాలో కొంత ప్రచారం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం చేసే కుట్రగా నేను భావించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే త్వరలో ఈ Aasara పెన్షన్లను పెంచుతాము అని చెప్పేసి ప్రచారం చేసినట్లయితే ఇక్కడ మహాగర్జన సభకు ప్రజలు తరలి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి నేను భావించడం అనేది జరుగుతుంది. ప్రజలను డైవర్ట్ చేయడానికే ఇలాంటి ప్రకటనలను, ఇలాంటి సోషల్ మీడియా యొక్క సందేశాలను ప్రభుత్వమే దగ్గరుండి చేయిస్తుంది. కాబట్టి వీటిని దేనిని కూడా మీరు నమ్మవద్దు. ఒకవేళ పెన్షన్లు పెంచే ఉద్దేశమే ఉంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు లేదా సంబంధిత మంత్రినో ఈ పెన్షన్ల పెంపు పైన ప్రకటన చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానివ్వండి, సంబంధిత మంత్రులు కానివ్వండి, ఎవరు కూడా ఈ పెన్షన్ల పెంపు పైన ఎలాంటి ప్రకటన అనేది చేయలేదు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తలను మీరు నమ్మవద్దు. సెప్టెంబర్ 9వ తేదీన హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగేటువంటి మహాగర్జన సభకు 20 లక్షల మంది పెన్షన్దారులము తరలి వెళ్దాము. రేవంత్ రెడ్డితోటి తాడోపేడో తేల్చుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ Aasara పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, క్రిష్ణ మాదిగ గారి నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ సమాచారం వచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.